నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. ప్రపంచానికి ఇంకొక తీవ్రవాద సంస్థను పరిచయం చేస్తున్నామంటూ నెతన్యాహు కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ గ్రూప్లో చేర్చాలంటూ కూడా ఆయన చెప్పటం ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు అన్ని దేశాలను ఉలిక్కిపడేలా చేసింది. ఇప్పటికే తీవ్రవాదంతో ప్రపంచ దేశాలన్నీ అతలాకుతలమవుతుంటే మరొక తీవ్రవాద సంస్థని తీసుకొచ్చారు, ముందుకు తీసుకొచ్చారు నెతన్యాహు. ఏంటి ఆ సంస్థ ఏంటి, ఆయన ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశారనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ ఐఆర్జీసీని ఉగ్రవాద సంస్థగా ప్రకటించాలని ఐరాస భద్రతా మండలిలో ఇజ్రాయెల్ డిమాండ్ చేస్తుంది. ఐఆర్జీసీకి తన తన పరా భేదం లేదని, చంపడం ఒక్కటే ఆ సంస్థ లక్ష్యమని ఐరాసలో ఇజ్రాయెల్ ప్రతినిధి డానీ డానన్ ఆరోపించారు. హమాస్ చెరలో ఉన్న నూట ఒక్క మంది బందీలను విడుదల చేసేదాకా ఇజ్రాయెల్ వెనక్కు తగ్గేదే లేదని స్పష్టం చేశారు. ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణి దాడుల దాడిపై భద్రతా మండలిలో సుదీర్ఘ చర్చ అయితే జరుగుతోంది. లెబనాన్లో దురాక్రమణను ఆపాలంటూ ఫ్రాన్స్ తమ దేశంపై ఇరాన్ దాడికి వ్యతిరేకంగా ఇజ్రాయెల్ కూడా తీర్మానాలు చేశాయి. స్విట్జర్లాండ్ అధ్యక్షతన కొలువు తీరిన భద్రతా మండలిలో ఈ తీర్మానాలపై తొలుత ఐరాస సెక్రటరీ ఆంటోనియో గుటెరస్ మాట్లాడారు. పశ్చిమాసియాలో శాంతి నెలకొనాలని, గాజా లెబనాన్లో కాల్పుల విరమణ జరగాలని ఆకాంక్షించారు. ఫ్రాన్స్, బ్రిటన్, అమెరికా కూడా ఇదే అభిప్రాయాలను వ్యక్తం చేశాయి. గాజా లెబనాన్లో దురాక్రమణను ఆపేలా అంతర్జాతీయ సమాజం ఇజ్రాయెల్పై ఒత్తిడి తేవాలని, రష్యా లెబనాన్లో కమ్యూనికేషన్ పరికరాల పేలుళ్లు మొదలు ఇజ్రాయెల్ భూతల దాడుల వరకు ఆందోళనకరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని చైనా ఆవేదన వ్యక్తం చేశాయి. ఇరాన్ ప్రతినిధి ఇర్వానీ కూడా మాట్లాడారు. ఇజ్రాయెల్కు అమెరికా, బ్రిటన్ మద్దతుందని, ఈ మూడు దేశాల వల్లే పశ్చిమాసియా ప్రాంతానికి ముప్పు పొంచి ఉందని ఆరోపించారు. ఇజ్రాయెల్ సేనలు హతమార్చిన హమాస్ నేత హనియేను తమ దేశ ప్రత్యేక అతిథిగా పేర్కొన్నారు. ఇజ్రాయెల్ తన వైమానిక దాడులతో సిరియా, లెబనాన్లోని తమ దళాలను మట్టుబెట్టాయని కూడా గుర్తు చేశారు. ప్రాంతీయ భద్రత కోసం ఏం చేయాలో అదే ఇరాన్ చేసిందని, అంటే మిసైల్ దాడులు గురించి ఆయన తెలిపినట్టుగా తెలుస్తుంది. లెబనాన్ ఉపాధ్యక్షుడు ఐరాసాలో ఆ దేశ ప్రతినిధి అలీ కూడా మాట్లాడారు. ఇజ్రాయెల్ తమ దేశంలో ఎలాంటి హెచ్చరికలు లేకుండా మూక హత్యలకు పాల్పడిందని ఆరోపించారు. యుద్ధం వద్దు, మాపై దురాక్రమణలను ఆపండి, పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేల ఆరు నాటి ఊచకోతలు ఇక వద్దు, ఐరాస తీర్మానం పదిహేడు వందల ఒకటిని ఖచ్చితంగా అమలయ్యేలా చూడండి అని భద్రతా మండలికి ఆయన విజ్ఞప్తి చేశారు. ఏది ఏమైనా ఇజ్రాయెల్ అయితే దూకుడుగా వెళ్తుంది. ప్రపంచ దేశాలు కూడా దీనిపై ఒక రకంగా ఆలోచించాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కొత్త కొత్త ఉగ్రవాద సంస్థలు పుట్టుకురావటం అనేది ప్రపంచానికి ఆందోళనకరమే. వీటిని ఏ దేశమైనా తీవ్రంగా వ్యతిరేకించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఇది వాళ్టి news chips. Please subscribe H M T V.